పూరి జగన్నాథుడికి చేపల పులుసు ప్రసాదంగా పెట్టారు అని మీకు తెలుసా? ఒడిశాలో కూర్మ అనే ఒక ముసలావిడ ఉండేది. ఆమె అప్పటి వరకు పూరి జగన్నాథుడిని ఒక్కసారి కూడా చూసి ఉండదు. ఒకరోజు మొదటిసారి జగన్నాథుడి దర్శనం చేసుకుంటుంది. ఆయన రూపం చూసి ప్రేమతో పులకరించిపోయి చనిపోయిన ఆమె కొడుకులాగా జగన్నాథుడు ఆమెకి కనిపిస్తాడు. ప్రతి ఒక్కరూ రుచికరమైన ఆహారాన్ని జగన్నాథుడికి తినిపిస్తున్నారు. ఆమె కేవలం రోజు చేపలు పట్టుకొని తిని ఉండేది. నా దగ్గర చేపలు తప్ప ఇంకేమీ లేవు, సరే నా చేతులతో ఆయనకి రుచికరమైన చేపల పులుసు చేసి పెడితే ఎంతో సంతోషంగా తింటాడేమో అని అనుకుంటుంది. అలా ఆమె చేపల పులుసు చేసి ఒక అరటి ఆకులో తీసుకొని జగన్నాథుడి గుడి ఇరవై రెండవ మెట్టు ఎక్కుతూ ఉండగా అక్కడి పూజారులు అది చూసి దేవుడికి చేపల పులుసు పెట్టకూడదు మూర్ఖురాలా అని చేపల పులుసును కింద పడేసిన వెంటనే అది పనస పండులాగా మారిపోతుంది. వెంటనే పూజారులు ఆమెను క్షమించండి అని గుడి లోపలికి పంపిస్తారు. ఆమెను చూసి స్వయంగా ఆ పూరి జగన్నాథుడే వచ్చి, నా కోసం ఎంతో ప్రేమతో చేశావు, నేను తినకుండా ఉంటానా చెప్పు తల్లి.